కౌసల్యది ఒక అందమైన కుటుంబం. కౌసల్య ఇద్దరు పిల్లల్లో ఒకరు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే ఇంకొకరు సొంతంగా వ్యాపారం చేస్తుంటారు. అయితే కౌసల్య తన కొడుకులిద్దరికీ వాళ్ళిష్టప్రకారం పెళ్లిళ్ళు జరిపిస్తుంది. పెద్ద కోడలు కీర్తి చాలా బాగా చదువుకొని ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తుంది. చిన్న కోడలు కుసుమ చదువుకోలేదు. అందుకే ఇంటి పట్టునే ఉంటూ తన అత్తగారికి ఇంటి పనుల్లో సాయం చేసేది.
కీర్తి, ఆఫీస్కి లేట్ అవుతుంది, కొంచెం కాఫీ తీసుకురా.
అబ్బా, నాకు కూడా ఆఫీస్కి లేట్ అవుతుంది, మీరే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. అలాగే నాకు కూడా ఒక కాఫీ తీసుకురండి. ఇంకా తప్పేది లేదని రాజేష్ కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళబోతుంటే కాఫీలతో కుసుమ వంటగదిలో నుండి బయటకొస్తుంది.
హమ్మయ్యా, కాఫీ తెచ్చావా Kusuma? Thank you so much. అన్నట్టు మీ అక్క రూమ్లో ఆఫీస్కి రెడీ అవుతుంది, తనకి కూడా కాఫీ ఇచ్చేవా?
అలాగే బావగారు. కుసుమ కీర్తి గదిలోకి కాఫీ తీసుకుని వెళ్ళింది.
వచ్చావా కుసుమా? పొద్దున్నే కాఫీ తాగకపోతే బుర్ర పని చెయ్యదనుకో. అన్నట్టు ఈరోజు లంచ్లోకి ఏం కర్రీ చేస్తున్నావు?
గుత్తి వంకాయ కూరక్కా.
అవునా, అయితే గుత్తి వంకాయతో పాటు బెండకాయ వేపుడు, కొబ్బరి పచ్చడి, టమాటా పప్పు కూడా చేయి. ముఖ్యంగా మస్ట్ అండ్ షుడ్గా అప్పడాలు వడియాలు వేయాలి, అవి నా ఫేవరెట్.
అలాగే అక్కా.
సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. ఇంతకీ మన అత్తగారు ఎక్కడున్నారు?
దేవుడి గదిలో పూజ చేస్తున్నారక్కా.
అలాగా, సరే, నేను ఆఫీస్కి వెళ్ళానని అత్తయ్యగారికి చెప్పే
అని కుసుమ కట్టించిన టిఫిన్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విధంగా కుసుమ ఇంట్లోనే ఉంటూ అన్ని పనులు చూసుకునేది. కీర్తి మాత్రం ఆఫీస్కెళ్లాలనే నెపంతో ఏ పని చేసేది కాదు. ప్రతి చిన్న విషయానికి కూడా కుసుమపై ఆధారపడి కుసుమ చేత అన్ని పనులు చేయించేది. కౌసల్య ఇదంతా చూస్తున్నప్పటికీ ఎక్కడ తన కుటుంబం విడిపోతుందేమోనని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేది. ఇలా జరుగుతుండగా ఒకరోజు ఎంతో అలసిపోయి డల్గా వచ్చిన తన భర్తని చూస్తుంది కుసుమ. ఏంటండి అలా ఉన్నారు? ఏం జరిగింది?
ఏం లేదు కుసుమ, బానే ఉన్నాను.
లేదు, మీరీ మధ్య చాలా డల్గా ఉండటం చూస్తున్నాను. ఎప్పటికప్పుడు అడగాలనుకుంటున్నాను, కానీ మీరు నన్ను తప్పించుకొని తిరుగుతున్నారు. ఇంతకీ ఏమైంది చెప్పండి.
ఏం చెప్పను, నేను ఘోరంగా మోసపోయాను. నేనెంతో నమ్మిన నా ప్రాణ స్నేహితుడు వ్యాపారంలో నన్ను మోసం చేసి డబ్బంతా తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు డబ్బు మొత్తం పోయి అప్పులు మాత్రమే కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసే పరిస్థితి లేదు. ఉన్న అప్పులు నేనొక్కడినే ఎలా తీర్చాలి? తలచుకుంటేనే వణుకు పుడుతుంది.
ఏంటండి మీరు చెప్పేది? నేనస్సలు నమ్మలేకపోతున్నాను. అయినా ఇదంతా జరుగుతుంటే ఇన్ని రోజులు మా ఎవ్వరికీ ఒక్క మాట కూడా ఎందుకండి చెప్పలేదు?
ఏమని చెప్పను కుసుమా? ఏ ముఖం పెట్టుకుని నిజం చెప్పను? అయినా ఇదంతా నా అసమర్థత కారణంగానే జరిగింది. అమ్మా నాన్న ముందు నుండే వ్యాపారం వద్దు, అన్నయ్యలాగా ఏదైనా ఉద్యోగం చేసుకో అని చెప్తూనే ఉన్నారు. అయినా కూడా వ్యాపారం మీద ఆసక్తితో వాళ్ళకిష్టం లేకపోయినా బలవంతంగా ఒప్పించి మరీ వ్యాపారం మొదలెట్టాను. ఇప్పుడు వ్యాపారంలో మోసపోయానని తెలిస్తే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు? ఇప్పుడు పీకల్లోతు కూరుకుపోయిన అప్పులు తప్ప నాకేం కనిపించట్లేదు. ఈ గండం నుండి నేనెలా గట్టెక్కేది కుసుమా?
అని ఎంతో బాధపడతాడు. భర్త బాధని చూసి కుసుమ తట్టుకోలేకపోయింది. అయినా తను కృంగిపోకుండా తన భర్తని ఓదార్చుతుంది. వెంటనే ఈ విషయం తనింట్లో అందరికీ చెప్తుంది.
నేను అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుందని. అయినా ఏం ఎక్స్పీరియన్స్ ఉందని వ్యాపారం చేయడానికి రాకేష్ అంత ఉత్సాహం చూపించాడు. ఇప్పుడు చూసారా ఏం జరిగిందో?
అవునమ్మా, అసలు తమ్ముడు ఉద్యోగం చేయకుండా వ్యాపారం చేస్తానంటే మీరు ఒప్పుకోకుండా ఉండాల్సింది. వాడేదో నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడగానే మీరు ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశారు. రేపు అప్పుల వాళ్ళ ఇంటి మీదకొస్తే సమాధానం ఎవరమ్మా చెప్తారు?
ఆ అప్పుల వాళ్లతో మనకేం సంబంధమండి? ఎవరైనా అడిగితే అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి. చూడండి అత్తయ్యా, ఈ పరిస్థితుల్లో ఇలా అంటున్నానని ఏమనుకోకండి. మీకున్న ఆ కొంచెం ఆస్తి మీ చిన్న కొడుకు కష్టాల్లో ఉన్నాడని తన పేరున రాస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. పైగా పదే పదే ఎవరైనా అప్పుల వాళ్ళ ఇంటి మీద పడి మా పరువు కూడా తీసినా ఒప్పుకోం. అదేంటమ్మా కీర్తి అలా మాట్లాడుతున్నావు? ప్రస్తుతం చిన్నవాడు చాలా కష్టాల్లో ఉన్నాడు. ఇలాంటప్పుడే మనం వాడికి అండగా నిలబడి ఆదుకోవాలి తప్ప ఇలా మాట్లాడి వాడిని ఇంకొంచెం బాధ పెట్టకూడదు. మాటలదేముందత్తయ్యా, తియ్యగా మాట్లాడితే సరిపోతుంది. కానీ ఇప్పుడు అంతమంది అప్పుల వాళ్ళకి డబ్బెక్కడి నుండి తెచ్చి కట్టేది? కట్టకుండా ఉంటే అప్పుల వాళ్ళు ఊరుకుంటారా? అయినా ఇవన్నీ ఎందుకు? మేము ఉద్యోగాలు చేసుకుంటూ గుట్టుగా పరువుగా బతికేవాళ్ళం. రేపు మా పరువు పోకముందే మీరింట్లో నుండి వెళ్ళిపోతే మంచిదేమో
అని అనగానే అందరూ షాక్ తగిలినట్టుగా ఉండిపోతారు. వాళ్ళు వేరే కాపురం పెడితే అత్తయ్య తట్టుకోలేరని కుసుమకి బాగా తెలుసు. వెంటనే కుసుమ, అక్కా, మీరెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏ అప్పుల వాళ్ళు మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగరు. నేను నా భర్త కష్టపడి మెల్లిగా తీర్చేస్తామని వాళ్లతో చెప్తాం.
ఏంటి అప్పులు నువ్వు తీరుస్తావా? ఎలా తీరుస్తావు? అసలు నువ్వేం చదువుకున్నావని? ఆ అంటే అక్షరం ముక్క కూడా రాదు నీకు. ఇక ఏ కలెక్టర్ జాబ్ చేసి అప్పులు తీర్చి కుటుంబాన్ని ఉద్ధరిస్తావు?
అని హేళనగా మాట్లాడింది కీర్తి. దానికి కుసుమ బాధపడి, అక్క, మేం కూడా పరువుగా బతకాలని అనుకుంటాం. అందుకే మా పరువు, ఈ కుటుంబం పరువు పోకుండా ఏ కూలో నాలో చేసుకునైనా అప్పులు తీర్చేస్తాం. మీకొక్క రూపాయి కూడా కట్టమని అడగం. మీరు నిశ్చింతగా ఉండండి.
ప్రస్తుతం దమ్మిడి చేతిలో లేకపోయినా ఈ పొగరుకి మాత్రం ఏం తక్కువ లేదు
అని హేళనగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కీర్తి. తన వెనకాలే తన భర్త కూడా వెళ్తాడు. మరుసటి రోజు ఎప్పటిలాగే కీర్తి తన ఉద్యోగానికి వెళ్తుంది. అక్కడికెళ్లేసరికి తను కూర్చునే కుర్చీ టేబుల్ తుడుస్తూ కనిపిస్తుంది కుసుమ. అది చూసి అద్దిరిపడింది కీర్తి. కీర్తి దగ్గరికి రాబోతుంటే అక్క అని పిలవబోయేసరికి కోపంగా చూసింది. వెంటనే అక్క అని పిలవకుండా ఆగిపోతుంది. కుసుమ దగ్గరికెళ్ళి మెల్లగా,
ఛీ, నీకు బుద్ధి లేదా? ఇక్కడికెందుకొచ్చావు? అయినా ఈ పనులెందుకు చేస్తున్నావు? ఇక్కడెవరికైనా నువ్వు నా తోడికోడలని తెలిసిందంటే నాకెంత పరువు తక్కువ.
చూడండి మేడం, నేనిక్కడ పనికొచ్చాను. బహుశా నా ఇంట్లో వాళ్ళు శ్రీమంతులే కావచ్చు, నేను కాదు. నాకీ పని చెయ్యక తప్పని పరిస్థితి. మీరు నేను ఒకే చోట పని చెయ్యటం యాదృశ్చికం మాత్రమే. కాకపోతే మీరు ఉద్యోగి స్థాయిలో, నేను పనివాళ్ల స్థాయిలో ఉద్యోగాలు చెయ్యటమే తేడా. ఇక్కడ మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. అలా ఉంటేనే మంచిది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆఫీస్లో అన్నీ క్లీన్ చేస్తూ అందరికీ కాఫీలు టీలు అందిస్తూ కష్టపడి పనిచేస్తుంది కుసుమ. కుసుమని ఆఫీస్లో చూస్తూ కీర్తి అగ్గిమీద గుగ్గిలమవుతుంది. సాయంత్రం అవగానే కీర్తి ఇంటికొస్తుంది. కుసుమ కూడా తన వెనకాలే వెళ్తుంది. కీర్తి అత్తగారి దగ్గరికెళ్ళి కేకలు పెడుతుంది.
అత్తయ్యా, ఏంటిది? నా పరువు తీయాలని కంకణం కట్టుకున్నారా? ఆ కుసుమ కూడా నా ఆఫీస్లోనే పనిచేయడమేంటి?
అత్తయ్య, ఇందులో నా తప్పేం లేదు. నాకు అక్క పనిచేసే చోటు అని తెలీదు. బాగా తెలిసిన వ్యక్తి అక్కడ పనుందంటే వెళ్ళాను. తీరా చూస్తే అక్కడే పనిచేస్తుందక్క. ఇప్పుడు నాకు దొరికిన పనిని నేను వదులుకోలేను. ఇప్పుడు నేను ఉద్యోగం చేయటం ఎంతో అవసరం.
అయితే ఇప్పుడు నన్ను ఉద్యోగం మానేయమంటావా?
ఆ మాట నేననలేదక్కా. మనమిక్కడ మాత్రమే తోడికోడళ్ళం. ఆఫీస్లో మీరెవరో నేనెవరో అన్నట్టే ఉందాం. అప్పుడెవ్వరికీ బాధుండదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అత్తగారి వైపు చూస్తూ చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కీర్తి. రోజూ కుసుమ ఆఫీస్కొచ్చి పనులు చేస్తుంది. ఎక్కడ కుసుమ తన తోడికోడలని బయటపడుతుందోనని కీర్తి చాలా భయపడుతుంది. కుసుమ మీద కోపంతో ఆఫీస్లో తనకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తుంది కీర్తి.
ఏయ్ కుసుమ, ఇలా రా. నా చెప్పుకి డస్ట్ అంటింది. ఒక క్లాత్ తీసుకొచ్చి శుభ్రంగా తుడు
అంది కీర్తి. కుసుమ మౌనంగా ఏమీ మాట్లాడకుండా కీర్తి చెప్పినట్టే అందరి ముందు తన చెప్పులు తుడుస్తుంది.
ఏంటా తుడవటం సుకుమారంగా? మీలాంటి వాళ్ళు ఇలాంటి పనులకు ఎందుకొస్తారో తెలీదు. కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఉంటారు. తొందరగా కాని, ఆ చెప్పులకున్న డస్ట్ అంతా పోవాలి.
సరే మేడం. కీర్తి మాటలకి కుసుమని చూసి అందరూ నవ్వుతారు. అయినా అవేం పట్టించుకోకుండా కుసుమ తన పని తాను చేసుకుని పోతుంది. అలా రాకేష్ కూడా ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అలా ఇద్దరూ కష్టపడి కొన్ని సంవత్సరాలలో అప్పులు తీరుస్తుంటారు. అంతలో కుసుమ పోలీసులకిచ్చిన కంప్లైంట్తో రాకేష్ నుండి డబ్బు తీసుకుని పారిపోయిన తన స్నేహితుణ్ణి పట్టుకుంటారు పోలీసులు. వెంటనే వాళ్ల డబ్బు వాళ్లకు వస్తుంది. అందరూ ఎంతో సంతోషిస్తారు.
నాకు తెలుసు కుసుమా, నీ కష్టాలన్నీ పోయి మళ్ళీ మీరు మంచి స్థాయికి వస్తారని. నేననుకున్నట్టే జరిగింది.
అని లేని ప్రేమ నటిస్తుంది కీర్తి. అవునక్కా, ఇంకా మాకన్నీ మంచి రోజులే అని అంది కుసుమ. మరుసటి రోజు ఎప్పటిలాగే కీర్తి ఆఫీస్కెళ్తుంది. ఆఫీస్లో అందరూ సీనియర్ ఆఫీసర్ ఎవరో వచ్చారని మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఆఫీసర్ దగ్గరికెళ్ళి విష్ చేసి మంచిగా మాట్లాడి ప్రమోషన్ కొట్టేద్దామని వెళ్తుంది కీర్తి. తీరా అక్కడికెళ్ళి చూస్తే సీట్లో కుసుమ ఉంది. అది చూసి ఆశ్చర్యపోయింది కీర్తి. ఏంటి మేడం అంతలా ఆశ్చర్యపోతున్నారు? సారీ, ఇప్పుడు అక్క అని పిలవచ్చనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మన బంధం బయటపడినా మీ పరువుకి ఎటువంటి నష్టం జరగదు కదా. నువ్వు చేసిన అవమానాలు ఒక విధంగా నాకు మంచే చేశాయి. నేను కసితో కష్టపడి చదివి ఇదిగో ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. ఇదంతా నీ చలవే అక్కా అంది కుసుమ. తనిచ్చిన షాక్కి తట్టుకోలేక ఆపకుండా ఎక్కిళ్ళొస్తాయి కీర్తి. వెంటనే కుసుమ తన నెత్తిమీద ఒక్కటేస్తూ తన అక్కకి నీళ్లు తాగిస్తుంది. ఈ విధంగా కుసుమ ఎంతో కష్టపడి తన జీవితాన్ని మార్చుకుంది. రామాపురం అనే ఊళ్ళో కాంతమ్మ అనే పెద్దావిడుండేది. కాంతమ్మకి తన ఊరన్నా తన ఇల్లన్నా చాలా ఇష్టం. అలాంటి కాంతమ్మ తన ఇల్లు ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళేది కాదు. కాంతమ్మకి వాసు, రవి అనే ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళైపోయి సిటీలో బ్రతికేవాళ్లు. వాసు భార్య కాంచనకి పల్లెటూరంటే అస్సలిష్టముండదు. ఇక రవి భార్య వనజకు పల్లెటూళ్ళో చేసే వంటలంటే అస్సలు పడదు. అందుకే వాళ్ళిద్దరూ తమ అత్తగారింటికి వెళ్లేవాళ్లు కాదు. ఒకరోజు వాసు, రవి సిటీలో ఓ చోట ఎదురుపడ్డారు.
రేయ్ రవి, ఏంట్రా ఇలా చిక్కిపోయావు? మనూళ్ళో ఉన్నప్పుడు బావుండేవాడివి కదా, ఇప్పుడేంటి ఇలా బక్క చిక్కిపోయావు? ఏమైందిరా?
నా సంగతి వదిలేయన్నయ్యా, నువ్వు కూడా బక్కగా అయిపోయావుగా. ఏమైంది? ఆరోగ్యం బావుందా నీకు?
ఏం చెప్పమంటావురా, అక్కడంటే ఊళ్ళో అమ్మ మనం ఏదడిగినా వండి పెట్టేది, హాయిగా తినేవాళ్ళం. ఇక పెళ్ళిళ్ళైన తరువాత భార్యలు చేసిందే కదా తినాలి.
నా పరిస్థితి కూడా అలాగే ఉందన్నయ్యా. ఒక్కసారైనా ఇంటికి వెళ్ళాలనుంది, కానీ నా భార్య వెళ్ళనివ్వట్లేదు.
మీ వదిన కూడా అలాగే ఉంది. ఆ పల్లెటూరికెళ్తే ఆ పని ఈ పని చెయ్యాల్సొస్తుందని అక్కడికి వెళ్ళననంటుందిరా. నా బాధ ఎవరితో చెప్పుకోను? నీతో చెప్పుకుందామంటే నువ్వు నన్ను కలవడమే లేదు.
నాకు నిన్ను కలవాలని ఉంటుందన్నయ్యా, నీతో మాట్లాడాలని ఉంటుంది. కానీ ఏం చెయ్యను, పరిస్థితి బాలేదన్నయ్యా.
అయితే ఓ పని చేద్దాం.
అంటూ వాసు తన తమ్ముడి చెవిలో ఏదో గుసగుసలాడాడు. ఇక ఇద్దరూ ఆ మాటలు చెప్పుకున్న తరువాత అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే వాసు భార్య కాంచన నిద్రలేచి తన మంచంపై ఉన్న ఒక చీటీని చూస్తుంది. అందులో ఉన్నది చదివి షాక్ అవుతుంది. ఆ చీటీ చదువుతూ,
ఇదిగో కాంచన, నేను వాసుని, నీ భర్తని. రోజు నువ్వు చేసే వంటలు తినలేకపోతున్నాను. నాకు నచ్చినట్టు ఉండలేకపోతున్నాను. అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతక్కు, నీకు నచ్చిన వంటలు చేసుకొని తిను.
ఆ ఉత్తరం చదివిన కాంచనకి చెప్పలేనంత కోపం వస్తుంది. కాని తన భర్తని ఆ సమయంలో ఏమీ తిట్టదు. తనింట్లో నుండి వెళ్ళిపోయాడని బాధపడుతుంది.
అయ్యో, వేళకి తినకుండా ఆయన ఉండలేడు. నాకు నచ్చిన వంటలు చేస్తూ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాను. పాపం ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో. ఇదంతా నా వల్లే అయింది. వెంటనే నేను అత్తయ్య వాళ్ళ ఊరికెళ్ళాలి
అని అనుకుంటూ తన బట్టలు సర్దుకుని అక్కడి నుండి బయలుదేరింది. అలా కాంచన ప్రయాణం చేసి రామాపురానికి వెళ్ళింది. ఊళ్ళో దిగగానే అక్కడ రవి భార్య వనజ ఉండటం గమనిస్తుంది. వనజ తన తోడికోడలు కాంచనని చూసి కన్నీళ్లు పెట్టుకుంది.
ఏంటే వనజ, ఏమైంది నీకు? అలా ఏడుస్తున్నావేంటి? అందరూ చూస్తున్నారు, కళ్ళు తుడుచుకో. ముందేం జరిగిందో చెప్పు.
ఏం చెప్పమంటావక్క, మా ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అదే నేను భరించలేకపోతున్నాను.
ఏంటి, మీ ఆయన కూడా వెళ్ళిపోయాడా? ఏంట నువ్వు చెప్పేది? కాస్త వివరంగా చెప్పు.
అవునక్క, పొద్దున నిద్రలేచి చూసేసరికి మంచంపై ఉత్తరం ఉంది. ఆ ఉత్తరంలో తన ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నానని కూడా చెప్పాడు. నేను చేసే వంటలు తనకిష్టం లేదని నాతో చెప్పుండొచ్చు కదా. ఇలా చెప్పకుండా ఇంట్లో నుండి ఎవరైనా వెళ్ళిపోతారా అక్క? నాకు ఏడుపు తన్నుకొస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు.
ఆగాగు, అలా ఏడవకే. ఇదిగో అత్తారింటికొచ్చేసాంగా. నీ పరిస్థితి ఎలా ఉందో నాది కూడా అలాగే ఉంది. మనిద్దరం అత్తయ్య దగ్గరికెళ్ళి మాట్లాడదాం పదా.
అలా అనుకుంటూ కాంచన, వనజ ఇద్దరూ కాంతమ్మ ఇంటికి చేరుకున్నారు. ఆ ఇంటికి వెళ్లేసరికి కాంతమ్మ పశువులకి మేత పెడుతూ ఉంటుంది. సిటీలో ఉండే తన ఇద్దరు కోడళ్ళు అలా తన ముందుకు పెట్టే బేడా సర్దుకుని రావడం చూసి కాంతమ్మ ఆశ్చర్యపోయింది.
అమ్మా కాంచనా, వనజ, ఎలా ఉన్నారమ్మా? బావున్నారా?
అత్తయ్యా, ఘోరం జరిగిపోయింది అత్తయ్యా. మీ అబ్బాయిలిద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు.
మేం చేసే వంటలు అస్సలు నచ్చటం లేదంట వాళ్ళకి. వాళ్ళకి నచ్చినట్టు బతకలేకపోతున్నారంట. ఆ విషయం మాతో చెప్పకుండా ఉత్తరం రాసి వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళి మమ్మల్ని అనాథల్ని చేసేసారత్తయ్యా.
అయ్యయ్యో, బాధపడకండమ్మా, బాధపడకండి. వాళ్ళెక్కడికెళ్ళినా ఈ అమ్మ దగ్గరికి మాత్రం తప్పకుండా వస్తారు. అంతవరకు మీరిక్కడే ఉండండి. అవును, మీకు ఈ పల్లెటూరంటే అసలు ఇష్టముండదుగా. ఏమ్మ వనజ, ఈ పల్లెటూళ్ళలో ఉండే వంటలంటే నీకు చిరాకు కదా. ఇక్కడ మీరు ఉండగలరా? చేసిన తప్పులకు మేం చాలా బాధపడుతున్నాం అత్తయ్యా. ఇప్పటి వరకు మేం మాకు నచ్చినట్టున్నాం. కానీ ఇకపై అలా కాకుండా మీ అబ్బాయిలకి నచ్చినట్టుండాలనుకుంటున్నాం.
వాళ్ళెప్పటికైనా ఇక్కడికి వస్తారని చెప్పారు కదా, అంతవరకు మేం మీ దగ్గర వంటలు నేర్చుకుంటాం. మీ అబ్బాయిలకి ఇష్టమైన వంటలు నేర్చుకుని వాళ్ళకి ఇకపై ఏ కష్టమూ రాకుండా చూస్తామత్తయ్యా.
ఆహా, మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా. అయితే ఇకపై నేను చెప్పినట్టు చెయ్యండి. ముందింట్లోకి వెళ్దాం పదండి.
అలా తన కోడళ్లని ఇంట్లోకి తీసుకెళ్తుంది కాంతమ్మ. తన కోడళ్ల కన్నీళ్లు తుడిచిన తరువాత వాళ్ళిద్దరూ చెయ్యాల్సిన పనులేంటో చెప్తుంది.
చూడండమ్మా, ఉదయాన్నే నిద్రలేవాలి. లేచిన తరువాత కల్లాపి చల్లి ముగ్గెయ్యాలి. తర్వాత స్నానాలు అవి ముగించుకొని పూజ చెయ్యాలి. పూజ పూర్తయిన తరువాత వంట పని చూడాలి. వంటెప్పుడూ కట్టెల పొయ్యి పైనే చెయ్యాలి. గ్యాసు సిలిండర్ పై వండే వంటలు అంత రుచిగా ఉండవు. మీ భర్తలకి కూడా నేను కట్టెల పొయ్యి పైనే వండి పెట్టేదాన్ని. ఇక భోంచేసేటప్పుడు కడుపు నిండా తినాలి. ప్రతి మెతుకును తింటూ రుచిని ఆస్వాదించాలి. అలా తిన్న తరువాత కాసేపు నడవాలి. సాయంత్రం లోపు బట్టలు ఉతికారేసిన తరువాత రాత్రి భోజనానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి. రాత్రి భోజనాలు అందరూ ఒకే చోట కూర్చుని తినాలి. తర్వాత కాసేపు నడవాలి. అంతా గుర్తుంది కదా?
గుర్తుందత్తయ్యా. ఇక రేపటి నుండి మీరు చెప్పిన ప్రకారంగానే చేస్తామత్తయ్యా.
మంచిదమ్మా. మీకు రేపటి నుండి కూరలు ఎలా చెయ్యాలో నేర్పిస్తాను. నేను చేసే వంటల్లో ఏదీ కల్తీ పదార్థాలు కలపకుండా చూసుకుంటాను. మీరు కూడా అదే చెయ్యండి. అలా చేస్తే మీకే మంచిది. మంచి ఆరోగ్యం ఉంటుంది. ఏ జబ్బు రాదు.
అలా కాంతమ్మ చెప్పగానే తన ఇద్దరు కోడళ్ళు శ్రద్ధగా వింటుంటారు. ఇక మరుసటి రోజు నుండి తమ అత్త చెప్పినట్టు చేయటం మొదలెడతారు. రోజూ ఒక్కో కూర నేర్పిస్తుంది కాంతమ్మ. అలా 10 రోజులవుతుంది. అప్పటి వరకు అక్కడికి వాసు రవిలు రాకపోవడంతో కాంచన వనజ భయపడిపోతారు. ఏడుపు మొదలెడతారు.
10 రోజులయ్యింది, ఇప్పటికీ వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. దేవుడా, మేం తప్పు చేశాం. వాళ్ళకి మాత్రం ఏ ఇబ్బంది రానివ్వకుండా చూడు తండ్రి.
నాకు నచ్చినట్టుగా ఉంటూ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు కూడా ఆయన ఎక్కడున్నాడో, ఏం బాధపడుతున్నాడో. దేవుడా, మాపై కోపం ఉంటే మమ్మల్ని శిక్షించు, ఆయన్ని మాత్రం ఏం చెయ్యకు తండ్రి. నా భర్త ఎక్కడున్నా బావుండాలి, ఆయనకే కీడు జరగకూడదు. అలా కోడళ్ళిద్దరూ ఏడుస్తూ వాళ్ళ భర్తల గురించి బాధపడుతుంటే కాంతమ్మ వాళ్ళని ఓదార్చింది.
మీ తప్పు తెలుసుకున్నారు. మీ భర్తలంటే మీకెంత ఇష్టమో వాళ్ళకి అర్థమయ్యే రోజు వచ్చేసిందమ్మా. మీరింకేడవకండి. ఏంటత్తయ్యా, వాళ్ళింకా ఇంటికి రాలేదని మేం బాధపడుతుంటే మీకేం బాధలేదా? వాళ్ళెక్కడున్నారో, ఏం చేస్తున్నారో?
మాతో సిటీకి వచ్చినప్పుడే మీరు వాళ్ళ గురించి ఆశలు వదులుకున్నారా అత్తయ్యా?
పిచ్చిదానా, బిడ్డలపై తల్లికి ఎప్పుడూ మమకారం చావదమ్మా. బతికున్నంతకాలం తన బిడ్డల గురించి ఆలోచిస్తూ తన జీవితాన్ని త్యాగం చేసేదే అమ్మ కదా. ఆ విషయం రేపు మీకు పిల్లలు పుడితే తెలుస్తుందిలే. నా బిడ్డలెక్కడికి పారిపోలేదు. రే వాసు, బాబు రవి, ఇక రండిరా
అని కాంతమ్మ చెప్పగానే కాంచన వనజల ముందుకు వాసు రవిలు వచ్చి నిలబడ్డారు. తమ భర్తలని చూసి కాంచన వనజలు సంతోషిస్తారు. కన్నీళ్లు తుడుచుకొని,
మీకు నచ్చినట్టుగానే నేను వంట చేస్తానండి. అత్తయ్య దగ్గర అన్నీ నేర్చుకున్నాను.
ఇకపై మీరెలా ఉండాలో అలాగే ఉండండి. నా వల్ల మీరెలాంటి ఇబ్బంది పడకూడదు.
రే నాన్న, మీరు కోరుకున్నట్టుగానే మీ భార్యలు మారిపోయారు. పాపం, మీకోసం నేను చెప్పిన పనులన్నీ చేశారు. వంట కూడా నేర్చుకున్నారు. ఇక మీకే భయమూ లేదు.
అమ్మా, మేమెక్కడికెళ్ళినా ఎలా ఉన్నా నీ దగ్గరున్నంత హాయి మాకెక్కడా దొరకదు.
ఎప్పటికీ అమ్మ కొడుకులుగానే ఉంటే బావుండనిపిస్తుంది. ఇలా భర్తలుగా మారిన తరువాత జీవితమేం బాగోలేదమ్మా. చూడండి నాన్న, ప్రతి మగాడు ఇలాగే చెప్తాడు. అమ్మపై చూపించే ప్రేమ భార్యపై చూపించినప్పుడు, అమ్మ విలువ భార్యలో చూసుకున్నప్పుడే కదా మీకు అసలైన జీవితం అర్థమవుతుంది. ఇక మీరేం కంగారు పడకండి, నిశ్చింతగా వెళ్ళండి, సంతోషంగా ఉండండి.
అలా కాంతమ్మ చెప్పగానే ఇద్దరు కోడళ్లను తీసుకుని వాసు రవి బయలుదేరారు. కాంతమ్మ నుండి కాస్త దూరం వెళ్ళిన తరువాత కాంచన వనజలు వెనక్కి తిరిగి చూస్తారు. ఒంటరిగా ఉన్న కాంతమ్మ కనిపిస్తుంది. ఇక వెంటనే తమ భర్తల చేతులు పట్టుకుని తమ అత్త కాంతమ్మ దగ్గరికి నడుస్తారు. అత్త దగ్గరికి వెళ్ళిన తరువాత,
అత్తయ్య, ఇకపై మేం సిటీలో ఉండాలనుకోవట్లేదు, మీతోనే ఇక్కడే ఉండాలనుకుంటున్నాం.
అవునత్తయ్యా, ఇకపై కలిసి బ్రతుకుదాం. అలా తమ కోడళ్ళిద్దరూ చెప్పడంతో కాంతమ్మ ఆనందానికి అవధులే లేవు. ఇక అప్పటి నుండి కొడుకులు కోడళ్ళు ఆ పల్లెటూల్లోనే కాంతమ్మ ముందే ఉంటూ కలిసి బ్రతుకుతారు, ఆనందంగా జీవిస్తారు.